అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరియు రైతులకు బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇప్పటి వరకు మనకు ఈ పథకాల డబ్బులు జమ చేస్తామని అనుకున్నటువంటి మనకు షాక్ అయితే తగిలింది. మనకు ఈ రోజు నుంచి కూడా పంపిణీని నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది మన ఎన్నికల కమిషన్. ఇక ఎందుకు నిలిపివేస్తారు, తిరిగి ఏ తేదీ నుంచి ఈ డబ్బులు అయితే వేస్తారు? ఇక నిన్నటి వరకు కూడా అక్కడక్కడ డబ్బులు వేసినటువంటి ఏపీ ఎన్నికల కమిషన్ మరియు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ రోజు నుంచి అయితే పంపిణీని అయితే బంద్ చేశారు, అంటే రద్దు చేశారు. తిరిగి ఈ తేదీ నుంచి కూడా మళ్ళీ తిరిగి పంపిణీని అయితే ప్రారంభిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసిందనమాట. ఇక పూర్తి వివరాలు మీకు ఇక్కడ ప్రూఫ్ కూడా ఇస్తానండి. ఈ వీడియోలో 100% ప్రూఫ్ ఉంది, తప్పకుండా వీడియోను చూడాలి. తిరిగి ఇప్పుడు ఎందుకు రద్దు చేశారు, తిరిగి ఏ తేదీ నుంచి కూడా వేస్తున్నారు అనేది రైతులు, మహిళలు తప్పకుండా చూడాల్సిన వీడియో ఇది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు మీరందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపిస్తున్నాను కదా లైక్ బటన్, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది ప్రతి వీడియోను కూడా. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెల రోజుల ముందు అంటే మార్చి నెలలో మనకు డబ్బులు అయితే వేయడం జరిగింది. రైతులకు ఒకేసారి 3 పథకాల డబ్బులను విడుదల చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే rythu bharosa pmkisan ద్వారా 16వ విడత 2000 రూపాయలు మరియు 13,500 రూపాయలు. అలాగే మనకు ఉచిత పంటల బీమా ద్వారా 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా విడుదల చేశారు. ఇక అంతేకాకుండా సున్నా వడ్డీ కింద 5,500 నుంచి మనకు 20,000 రూపాయల వరకు కూడా సున్నా వడ్డీ డబ్బులను కూడా విడుదలైంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ rythu bharosa pmkisan కింద 2,000 రూపాయలు అయితే జమ అయింది 16వ విడత. తర్వాత ఏంటంటే మనకు డబ్బులే జమ కాలేదు వీరికి కూడా. అంటే inputsubsidy విడుదల చేశారు, సున్నా వడ్డీ కూడా విడుదల చేశారు. అలాగే కౌలు రైతులు రాష్ట్ర వ్యాప్తంగా అటవీ భూములు సాగు చేసుకునే రైతులు వీరందరికీ కూడా డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకి ఏంటంటే వివిధ కారణాల చేత వారు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, లేకపోతే వారి బ్యాంకు ఖాతాలు తప్పుగా నమోదు అవడం వల్ల, ఆధార్ నెంబర్ తప్పుగా నమోదు అవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే గతంలో రైతులకు విడుదల చేసినటువంటి rythu bharosa PM Kisan 16వ విడత 2000 రూపాయలు, అలాగే మనకు సున్నా వడ్డీ అంటే ఎవరైతే రైతులు రుణాలు తీసుకుని బ్యాంకులకు సక్రమంగా వడ్డీ అసలు చెల్లిస్తున్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ సున్నా వడ్డీ అంటే వడ్డీ డబ్బులు తిరిగి ప్రభుత్వం అయితే మళ్ళీ రైతులకు వెనక్కి ఇచ్చేసింది సున్నా వడ్డీ. అలాగే ఉచిత పంటల బీమా అంటే ఖరీఫ్లో కానీ రబీలో కానీ ఎవరైతే రైతులు వేసినటువంటి పంటలు వర్షాల వల్ల కానీ మరేదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ పంటలు అనేది నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారాన్ని అందించడం జరిగింది. అంటే ఎకరాకు 10,000 రూపాయల నుంచి 20,000 అట్లా జమ చేయడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఈ డబ్బులన్నీ కూడా రైతులకు జమ కావాల్సి ఉంది. కానీ కొంతమందికి మాత్రమే జమ అయింది, తిరిగి కొంతమందికి అయితే అసలు జమ కాలేదు. ఈ విధంగా జమ కాకపోవడంతో రైతులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాలతో అయితే ఈ డబ్బులు అయితే వేయాల్సి ఉంది. కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల కమిషన్కు అభ్యర్థన అయితే చేసింది. అంటే ఎన్నికల కమిషన్ అడగడం జరిగింది, ఈ డబ్బులను మేము విడుదల చేసుకుంటాం, రైతన్నులు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో అడిగితే, కానీ ఇక్కడ మనకు ఈ డబ్బులు కనుక వేస్తే మనకు ఓటర్లను ప్రభావితం చేసినట్లు అవుతుందని మనకు ఇప్పట్లో ఈ డబ్బులు వేయడానికి కుదరదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే తెలిపింది. కాబట్టి ఈ డబ్బులను అయితే తాత్కాలికంగా ఈ రోజు అయితే నిలిపివేస్తున్నారు. తిరిగి మళ్ళీ కూడా ఎప్పుడు వేస్తారనేది నేను చివరిలో చెప్తాను, వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక ఇదంతా కూడా ఒక విషయం అయితే, అన్నిటికంటే ఇంపార్టెంట్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నటువంటి మన ఏపీలో మనకు మహిళల కోసం 2 పథకాల డబ్బులను అయితే విడుదల చేశారు. 3 పథకాల డబ్బులండి. జగనన్న విద్యా దీవెన కూడా ఫీజు రియంబర్స్మెంట్ కూడా మనకు విడుదల చేయడం జరిగింది. అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారు 45 నుంచి 60 సంవత్సరాల లోపు వారందరికీ కూడా మనకు ysr cheyutha 4వ విడత 18,750 రూపాయలు అయితే విడుదల చేశారు. ఇక అంతేకాకుండా ఓసీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈబీసీ నేస్తం పథకం ద్వారా 15,000 రూపాయలు అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు కూడా విడుదల చేసినా కూడా చాలామందికి జమ కాలేదు. ప్రతి వీడియోలో కూడా నేను ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదు, ఏ కారణాల చేత జమ కాలేదని చెప్తూనే ఉన్నాను. ఒకవేళ మీకు ఇంకా డబ్బులు జమ కాలేదు, ఎందుకు జమ కాలేదని మీరు తెలుసుకోవాలనుకుంటే నేను ప్రభుత్వానికి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబరు 1902 అంటే ఉచితంగా మాట్లాడచ్చు అనమాట. 1902 నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు కనుక్కోండి అని కూడా చెప్పాను. ఆ విధంగా చాలామంది చేశారు, ప్రాసెస్లో ఉంది. ఇక నిన్నటి వరకు కూడా అక్కడక్కడ కూడా డబ్బులు అయితే పడ్డాయి. కానీ ఈ డబ్బులు పడడం చూసినటువంటి ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కనుక మీరు డబ్బులు విడుదల చేస్తే ఓటర్లు అయితే ప్రభుత్వం పట్ల ఆకర్షితులు అవుతారు, కాబట్టి ఈ డబ్బులను విడుదల చేయడానికి లేదు అనేసి అయితే మనకి ఇక్కడ పిటిషన్ అయితే వేయడం జరిగింది. ఎన్నికల కమిషన్కి అయితే లేఖ అయితే రాశారనమాట. ఈ డబ్బులు ఇప్పట్లో వేయొద్దు అనేసి లేఖ అయితే రాశారు. ఎందుకంటే 13వ తారీఖున ఓట్లు వేయాల్సింది. ఇక ఈ 13వ తారీఖున వేసేటువంటి ఓట్లలో మనకు ఇప్పుడు కనుక ఈ డబ్బులు కనుక వేస్తే మహిళలకు కానీ రైతులకు కానీ ఈ డబ్బులు కనుక వేస్తే మహిళలు ప్రభావితమయ్యే అవకాశం ఉంది, ఓట్లు ప్రభుత్వానికి అనుకూలంగా వేసే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఈ పథకాల డబ్బులు విడుదల చేయొద్దని ఎన్నికల కమిషన్కు లేఖ అయితే రాశారు. ఇక ఎన్నికల కమిషన్ అయితే తాజాగా మనకు నిర్ణయం తీసుకుంది. ఇక రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ కానీ, rythu bharosa, pmkisan డబ్బులు కానీ, ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు కానీ, అలాగే మహిళలకు సంబంధించి ysr cheyutha 4వ విడత 18,750 రూపాయలు కానీ, ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు 15,000 రూపాయలు కానీ, ఇవన్నీ కూడా ఇప్పట్లో జమ చేయొద్దండి. మనకు ఈ రోజు నుంచి పూర్తిగా పంపిణీ అయితే ఆపేయండి. నిన్నటి వరకు కూడా అక్కడక్కడ కూడా డబ్బులు అయితే వేశారండి. ఈ రోజు నుంచి అది కూడా లేదు. ఇక ఎప్పుడు తిరిగి మళ్ళీ కూడా ఏ తేదీ నుంచి వేస్తారనేది చూస్తే మనకు ప్రస్తుతానికి ఏపీలో ఈ నెల 13వ తారీఖున ఎన్నికలు ఉన్నాయి. ఇక జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి. అంటే ఎవరు గెలిచారు అనేది వస్తుంది. తర్వాత 5, 6 తారీఖుల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఏ ప్రభుత్వమైనా రాని ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 610 కోట్ల వరకు బకాయిలు ఉన్నాయని, ఈ డబ్బులంతా కూడా మనకు డబ్బులైతే జమ చేస్తామని కూడా స్పష్టం చేసింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా మనకు ఈ డబ్బులు అయితే వేసే అవకాశం ఉంది. ఒకవేళ మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే చెప్పలేదు, కానీ ఆల్రెడీ విడుదల చేసిన పథకాలే కాబట్టి ఏదైతే మనకు 13వ తారీఖున ఓట్లు వేసేస్తామో 14, 15 తారీఖుల నుంచి కూడా ఈ ysr cheyutha, అలాగే ebc nestam, అలాగే రైతులకు సంబంధించినటువంటి పథకాల డబ్బులు అయితే జమ అవుతుందని ఎన్నికల కమిషన్ అయితే స్పష్టం చేసింది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి వీడియోను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.